పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి ఒక దినము దేవ దేవుడు తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యం మనందరికి ఇచ్చారు. దాన్ని బట్టి దేవా దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఈ ఆదివారపు దినమున ఉదయకాలమునే దేవుని వాక్యాన్ని ధ్యానించాలని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనము ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాము. ప్రార్థన. పరిశుద్ధుడా, అత్యంత ప్రేమ కనికరం కృపగల దేవానికి స్తోత్రములు. ప్రభువా తండ్రి, నీ బిడ్డలు ప్రభు ఉదయకాలమునే వస్తుండగా వారిని మీరు దర్శించండి, వారిని ముచ్చటించండి, వారితో మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. వారందరూ ప్రభు ఒక మాదిరికరమైన జీవితం జీవించుటకు, అనేకులకు మార్గదర్శములుగా జీవించుటకు ప్రభు దేవా యేసయ్య నీకు స్తోత్రములు. శ్రమలోను, బాధలోను, ఇబ్బందులోను వారికి తోడుగా ఉండి వారికి సరి అయిన మాదిరికరమైన జీవితం జీవించే కృపను భాగ్యమును దయచేయమని, ముందున్న సమయాన్ని మీరే దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కటి నీకు మహిమకరంగా ఘనతకరంగా జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఉన్నారు? గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి యొక్క నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం దేవాదేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఇంకా ఆలస్యం చేయనండి. ఈరోజు దినముకై దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్యం ఏంటంటే, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. For to this you have been called, because Christ also suffered for you, leaving you an example, so that you might follow in the steps. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఏమని దేవుని వాక్యం సెలవిస్తుంది అని మనం చూసినట్టయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను అని చెప్పి వ్రాయబడింది. చూడండి, దేవుడు మనకు ఒక మాదిరి ఉంచిపోయాడట, ఒక మాదిరికరమైన జీవితం జీవించిపోయాడట. కాబట్టి మనము తన అడుగు జాడలో ఎలాగైతే క్రీస్తు నడిచాడో అలా మనము మాదిరికరమైన జీవితం జీవించాలి అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, ఒక మనము గొప్ప ఫారెస్ట్లో చూసినట్టయితే అది చాలా అంటే చెట్లు చాలా చిన్న చిన్న చెట్లతో కింద చాలా దగ్గరగా ఉన్నప్పుడు ఒకరు దాంట్లో మార్గము అంటే ఒకరు నడిచి వెళ్తే కానీ మనకు ఆ మార్గం అనేది కనిపించదండి. కాబట్టి ఒకరు మనకి ఎలాగైతే ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఫారెస్ట్‌లో ఒక చెత్తలో చెత్త ఉంటే ఒక గ్రీనరీ ఆ చెత్త ఉన్నప్పుడు దానిపైన నడిచిపోతే ఎలాగైతే ఒక బాట వచ్చి ఒక ఇ- ఇతరులకు వెనుక వచ్చే వారికి ఒక మాదిరికరమైన అంటే త్రోవ ఏర్పడి ఆ త్రోవలో నడిచే వారిగా ఉంటారో, అదేవిధంగా క్రీస్తు కూడా ఈ లోకంలో జీవించినంత కాలము మన నిమిత్తము తాను బాధపడుతూ కూడా ఒక మాదిరికరమైన జీవితం జీవించాడు. ఎందుకనంటే ఆయన అడుగు జాడలో మనము కూడా నడవాలని చెప్పి. చూడండి, ఇక్కడ చూడండి, క్రీస్తు మనకు ఎలాంటి మాదిరికరమైన జీవితం జీవించాడు, మనము ఆయనను బట్టి ఏమి నేర్చుకోవాలి, దేవుడు మన జీ మన కొరకు ఎలాగా మానవావతారంలో ఎలాగ జన్మించాడు, ఎలాగ తను ఆ ఈ లైఫ్ను ఇక్కడ thirty three and half years ఎలాగ లీడ్ చేశాడు, మనకి ఎలాగ మాదిరిగా జీవించాడనేది మనము నేర్చుకుంటూ మనము కూడా ఏదైతే క్రీస్తు మనకు ఆ మాదిరికరమైన జీవితం జీవించి చూపించారో ఆ మాదిరికరమైన జీవితంలో ఆయన అడుగు జాడలో మనము నడిచేవారిగా ఉండాలి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఈ లోకంలో చూసినట్టయితే ఒక గ- గొప్ప ఘనుడు ఏదైనా సాధించిండనుకోండి, ఆయన స్టార్టింగ్ స్టేజ్లో చాలా లో స్టేజ్లో ఉండి ఒకసారి అంటే తను కష్టపడి కష్టపడి ఒక హై స్టేజ్కి వెళ్ళినప్పుడు మనమందరము ఆయనను ఒక రోల్ మోడల్గా తీసుకునే వారిగా ఉంటాము. అతనిలాగా జీవించాలి, అతను డౌన్ టు అప్ వచ్చాడు కాబట్టి అతనిలాగా నేను జీవించాలి అని చెప్పి అనుకుంటారు. కాబట్టి క్రీస్తు కూడా మన ఈ లోకంలో జీవించినంత కాలము ఎలా జీవించాలి, మనం కష్టాల్లో ఎలా ఉండాలి, నష్టాల్లో ఎలా ఉండాలి, సంతోషంలో ఎలా ఉండాలి, ఇతరులు మనం తిట్టినప్పుడు ఎలా ఉండాలి అనేది తాను ఒక మాదిరికరమైన జీవితము మనకు జీవించి చూపించారండి. కాబట్టి ఆయనలాగా ఆ మాదిరికరమైన జీవితం మనం జీవించినట్టయితే మనకిక ఎటువంటి అంటే అవరోధాలు కానీ, ఎటువంటి ఆటంకాలు కానీ మన జీవితంలో ఉండవు. చూడండి, క్రీస్తు ఎటువంటి మాదిరికరమైన జీవితము జీవించాడు అని మనం చూసినట్టయితే మనము అదే మొదటి పేతురు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాలకు మనం చూసినట్టయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చి తీర్చు దేవునికి తను తాను అప్పగించుకును.
చూడండి, For to this you have been called, because Christ also suffered for you, leaving you an example, so that you might follow on his steps. He committed no sin, neither was deceit found in his mouth. When he was reveal, reviled, he did not revile in return. When he suffered, he did not threaten, but continued entrusting himself to him who judges justly అని చెప్పి వ్రాయబడింది. చూడండి, మనం ఇక్కడ చూసినట్టయితే ఆయన దూషింపబడి దూషింపబడలేదట, దూషించలేదట. ఆయన ఇంకా శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయమును తీర్చు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి he did not threaten but continued entrusting himself to him who judges justly అని చెప్పి వ్రాయబడింది. ఇంకా మనం చూసినట్టయితే, ఇక్కడ చూసినట్టయితే శ్రమలను సహించుటలో మనకు మాదిరికరంగా ఉన్నాడండి. చూడండి, మన జీవితంలో కూడా అనేక మంది మనల్ని దూషిస్తూ ఉంటారు, అనేక మంది మనల్ని అవమానపరుస్తూ ఉంటారు, అనేక మంది మనల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి మనము వారి దూషణకు ప్రతి దూషణ చేసేవారిగా, వారు వారు శాపవచనాలు మాట్లాడితే మరలా శాపవచనాలు మాట్లాడేవారిగా, వారితో పోరాడి గెలవాలని చెప్పి వారితో గొడవ పెట్టుకొని కొట్టుకునే వారిగా, తిట్టుకునే వారిగా కాకుండా మనము ఏంటి, న్యాయము తీర్చు దేవుని మీద నమ్మకం ఉంచాలి అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి క్రీస్తు కూడా ఆయన దేవుని కుమారుడు అయినప్పటికీ కూడా ఆయన ఈ లోకంలో శ్రమలు అనుభవించాడండి. అనేకుల చేత దూషించబడ్డాడు, మళ్ళా బదులు దూషించలేదు. ఆయన శ్రమ పెట్టబడి వారిని బెదిరింపక దేవుడు తన తండ్రి అయిన దేవుని పైన నమ్మకం ఉంచాడు. కాబట్టి శ్రమలో మనము సహించుటలో క్రీస్తు మనకు మాదిరి ఉంచిపోయాడు. ఇంకా మనం చూసినట్టయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాల వరకు మనం చూసినట్టయితే, క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమాధానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికను పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, శిలువ మరణము పొందునంతగా విధేయత చూపించిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే క్రీస్తు ఆయన దేవుని కుమారుడు. ఆయన ఆయన చూసినట్టయితే ఆయన దేవునితో సమానముగా ఉండడానికి అర్హుడు. కానీ అటువంటి భాగ్యమును కూడా ఆయన విడిచిపెట్టి మన నిమిత్తము ఆయన శిలువ మరణం పొందడానికి మన నిమిత్తము ఎంతగానో తనను తాను తగ్గించుకున్నాడండి. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే ఇంకా మనం యోహాను సువార్త the John Gospel thirteen chapter fourth fourth word నుండి ఫిఫ్టీన్త్ వర్డ్కి మనం చూసినట్టయితే ఇక్కడ యేసు ప్రభును యేసు ప్రభు ఏం చేశాడంటే తన పై వస్త్రము తీసి తన కట్టుకొని అందరూ భోజన పంక్తిలో కూర్చున్నప్పుడు వారందరూ తిన్న తర్వాత ఆయన ఒక నీళ్లు తీసుకొని ప్రతి ఒక్కరి పాదములు తుడిచినట్టుగా కడిగి వారి పాదములు కడిగి తుడిచినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, అక్కడ మనం చూసినట్టయితే పేతురు అంటాడు, ప్రభువా నీవు నా పాదములు తుడవవసరం లేదు అని అంటే, నేను నీ పాదములు కడగని యెడల నీవు నా పాత్రుడవు కావు అన్నప్పుడు ఆయనే ఏమంటాడంటే, నా పాదం మాత్రమే కాదు నా దేహాన్ని మొత్తాన్ని కడుగు అని అంటాడు. అప్పుడు ఎవరైనా పరిశుద్ధులు కావాలంటే ముఖమును పాదములు కడుక్కుంటే చాలు అని చెప్పి దేవుడు చెప్పాక కూడా అక్కడ మనం చూసినట్టయితే తను అప్పజెప్పే ఇస్కరియోతు యూదా కూడా ఉన్నాడు. కానీ అతని దగ్గరికి వెళ్ళి కూడా అప్పజెప్పే పర్సన్ కూడా ఆ కాళ్ళను కడిగి తన పై వస్త్రంతో తుడిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటిదనంటే, దేవుడు తను త ఎంతగానో తగ్గించుకుంటున్నాడు. ఆయన దేవుని కుమారుడైనప్పటికీ దేవునితో సమాధాన సమానంగా ఉండవలసిన భాగ్యమును కూడా వదిలిపెట్టి మన నిమిత్తం వచ్చాడండి. ఇంకా తను అప్పజెప్పే వ్యక్తిని కూడా తన శిష్యులకు ఆయన కాళ్ళు కడగాల్సిన అవసరం లేదు. కానీ తను తను తగ్గించుకున్నాడు. నేను ఎలాగైతే ఇలా తగ్గించుకున్నానో మీరు కూడా తగ్గించుకొని జీవించాలి అని చెప్పి మనకు మాదిరికరమైన జీవితమును దేవుడు ఈ లోకంలో మనకు జీవించాలని చెప్పి మాదిరికరంగా జీవించినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా మనము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చూసినట్టయితే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకు చీట్లు వేసిరి అని చెప్పి వ్రాయబడింది. చూడండి, and Jesus said, Father forgive them for they know not what they do, and they cast lot lots to divide his garments. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఆ ఎవరైతే ఆ బ ఆ సైనికులు వాళ్ళందరూ ఉన్నారో యేసు ప్రభును అవహేళన చేస్తూ, ఉమ్మి వేస్తూ, గడ్డం పెరికి వేస్తూ చివరకు ఆయనను ఎంతగానో కొరడాలతో కొట్టి శిక్షిస్తున్నారు. కానీ అటువంటి సమయంలో కూడా ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నారంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించుడి అని చెప్పి అంటున్నాడు. కాబట్టి మన పట్ల కూడా ఇతరులు చేసే పాపములను కానీ, తప్పులు కానీ, అపరాధములను కానీ, వారు మనల్ని హింసించినప్పటికీ, దూషించినప్పటికీ, మనల్ని కొట్టినప్పటికీ కూడా మనము ఇతరులను క్షమించే స్వభావం కలిగి ఉండాలి. ఫర్గివ్ అదర్స్ అని చెప్పి ఇక్కడ మాదిరికరమైన జీవితం జీవించినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము మనము నలభై రెండవ వచనంలో కూడా చూసినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, నీ చిత్తమైతే తొలగించుము, ఆయనను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. Saying, Father, if you are willing, remove this cup from me, nevertheless not my will but yours be done అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే ఆయన తండ్రి అయిన దేవునికి విధేయత కలిగి జీవించినట్టుగా చూడండి, తండ్రి అయిన చిత్తమునకు అప్పగించుకున్నట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, తన ఓన్ will కాదు, తాను దేవుడే కానీ తన చిత్తమును కాదు, కానీ తండ్రి అయిన దేవుని చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తానికి లోబడినట్టుగా మనం ఉంటున్నాం. అక్కడ యేసు ప్రభువు జీవించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము కూడా ఎప్పుడు మన ఇష్టం మన సొంత చిత్తాలు చేసేవారిగా కాకుండా దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభు మన జీవితంలో ఎటువంటి చిత్తములు కలిగి ఉన్నారో వాటిని మనము యాక్సెప్ట్ చేసి ఆ చిత్తానుసారంగా జీవించే వారిగా ఉండాలి. ఇంకా మనం చూసినట్టయితే యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, Jesus said to them, My food is to, to do the will of him who sent me and to do accomplish his work. చూడండి, యేసు వారిని చూసి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని చెప్పి ఇక్కడ చెప్పడం మనం చూస్తున్నాం. కాబట్టి మనము చూసినట్టయితే ఇక్కడ తండ్రిని ఆయన తండ్రి చిత్తం ఏదైతే ఉన్నదో ఆ పనిని యేసు ప్రభు నెరవేర్చి తండ్రిని మహిమపరిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము కూడా యేసు ప్రభు లాగానే తండ్రిని మహిమపరిచే జీవితము జీవించాలి అని చెప్పి దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడో పదిహేనవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సమాను సహానుభావము లేనివాడు కాదు కానీ సమస్త విషయంలో మన వలన శోధింపబడి నను ఆయన పాపం లేనివాడిగా ఉండును. For we do not have a high priest who is unable to sympathize with our weaknesses, but one who in every respect has been tempted as we are, yet without sin అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి మన ప్రధాన యాజకుడు ఎలాంటి వాడు అంటే మన బలహీనతతో అందు మనతో సహానుభావం లేనివాడు కాదట, సహానుభావం కలవాడు. కాబట్టి ఆయన సమస్త విషయంలో మన వలనే శోధింపబడెను అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి యేసు ప్రభువుకు ఈరోజు చాలామంది అనుకుంటారు, నాకు వచ్చిన శోధన అసలు ఎవ్వరికి రాదు, నా ఏంటి ఇంత శోధన ఇంత అని చెప్పి అనుకుంటారు. కానీ మనకి ఏదైతే శోధన వచ్చిందో, మనకి ఏదైతే బాధ వచ్చిందో, మనము లేమి కలిగి ఉండుటయు, ఆకలి కొని ఉండుటయు, మనము అపవాది ద్వారా పీడించబడి ఉంటయు, శోధించబడి ఉంటయు, సొంత వారి చేత మాటలు పడటయు, ఇవన్నీ యేసు ప్రభువుకు తెలుసు. ఎందుకనంటే ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు మనలాగానే దూషించబడ్డాడు, అపవాది చేత శోధింపబడ్డాడు, అనేకుల చేత అపహసించబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, ఎంతో బాధపరచబడ్డాడు. అయినప్పటికీ కూడా ఆయన ఎలా ఉన్నాడటంటే పాపము లేనివాడిగా ఉన్నాడట. పాపము లేనివాడిగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా పాపము అగుపరచనీయకుండా ఆయన ఎలాగైతే పరిశుద్ధమైన జీవితం కలిగి జీవించారో మనము కూడా పరిశుద్ధమైన జీవితం కలిగి జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం చూసినట్టయితే హెబ్రీయులకు రాసిన పత్రిక మనము ఎనిమిది నుండి పది వచనం వరకు చదివినట్టయితే, ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమం చే క్రమంలో చేరిన ప్రధాన యాజకుని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిరీక్షణకు కారకుడాయెను అని చెప్పి వ్రాయబడింది. చూడండి, తన శ్రమలను బట్టి దే తండ్రి అయిన దేవుని దూషింపక తాను విధేయత నేర్చుకున్నాడటండి. కాబట్టి మనము కూడా విధేయత కలిగి జీవించాలి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనం లాస్ట్గా ఒక వచనం చూసుకుని ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్టయితే, శరీరధారై ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగల వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడెను. In the days of his flesh Jesus offered up prayers and supplications with loud cry and tears to him who was able to save him from death, and he was heard because of his reverence అని చెప్పి వ్రాయబడింది. చూడండి, దేవుడు ఈ లోకంలో శరీరధారి ఉన్నప్పుడు కన్నీళ్లతోనూ దుఃఖముతోనూ ప్రార్థనలు యాచనలు దేవునికి చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము కూడా ప్రార్థన జీవితము కలిగి జీవించేలాగా ఉండాలి. చూడండి, మనం లూకా సువార్త లూకా సువార్త పన్నెండు ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా మనం చూసినట్టయితే, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండలకు వెళ్ళి దేవునికి ప్రార్థించుటయందు రాత్రి గడిపెను అని చెప్పి వ్రాయబడింది. ఇంకా మార్కు సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదో వచనంలో కూడా మనం చూసినట్టయితే, ఆయన పెందలకాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని చెప్పి వ్రాయబడిందండి. కాబట్టి యేసు ప్రభువు శరీరధారి అయి ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థనలోను యాచనలోను కన్నీటితోను దుఃఖంతోను మనం చేసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము ఆయన ఆయనలాగానే మాదిరిగా ఆయనను ఎగ్జాంపుల్గా తీసుకొని మనము కూడా ప్రార్థన జీవితం జీవించే వారిగా ఉండాలి. కాబట్టి ప్రియ దైవజనమా, యేసు ప్రభువు మనకు మాదిరి ఉంచిపోయెను. కాబట్టి మనము శ్రమలు సహించుటలోను, తగ్గించుకుంటలోను, క్షమించుటలోను, అదేవిధంగా తండ్రి చిత్తము అప్పగించుకుంటలోను, విధేయత చూపించటలోను, తండ్రిని పనిచేసి మహిమపరచుటలోను, పాపములో జీవించకుండా పరిశుద్ధ జీవితం జీవించటలోను ఆయనలాగా ప్రార్థన జీవితం కలిగి జీవించే వారిగా ఉండాలి. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యదానాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, అత్యంత ప్రేమ కనికరం కృపగల దేవా, ఈరోజు ప్రభా ఈ లో భూలోకంలో ప్రభా తండ్రి మాకు తండ్రి యేసయ్య మాదిరికరమైన జీవితం, ఎగ్జాంపుల్ జీవితాన్ని మీరు జీవించిపోయారయ్యా. కాబట్టి మాకు శ్రమలు వచ్చినప్పుడు, మాకు బాధలు వచ్చినప్పుడు మేము త్రొట్టిల్లిపోయేవారిగా కాక మాకు మాదిరికరంగా జీవించి ప్రభా, నీవు తండ్రి అయిన దేవుని చేత అంగీకరించబడి అధికారం పొందిన వాడిగా ఉన్నట్టుగా ప్రభా మేము కూడా ఈ లోకంలో తండ్రి క్షమించుటలోను, తగ్గించుకుంటలోను, తండ్రి చిత్తం చేయటలోను, తండ్రిని మహిమపరచుటలోను ప్రభా తండ్రి యేసయ్య తండ్రి ప్రభా ప్రార్థనలోను ప్రతి ఒక్క దాంట్లోనూ ప్రభా నీకు మాదిరికరమైన జీవితం జీవించుకుంటూ ప్రభా అనేకులకు ప్రభా నీ రక్షణ సువార్త ప్రకటిస్తూ అనేకులకు మాదిరికరమైన జీవితం జీవించడం సాయం దయచేయమని, ఇంకా రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరికి రక్షణ మారు మనసు దయచేసి ఈరోజు విత్తన వాక్యాన్ని ఉన్నతులు ఫలింపజేసి అనేకుల హృదయాలను మొలిపింపజేయమని, అదేవిధంగా నీ చిత్తమైతే రాకడ ఆలస్యమైతే మరి ఒక దినాన్ని వాక్యం ధ్యానించుకునే కృపను భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని ఈ ప్రార్థన అంతటినీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి, అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు ఆదివారపు ఆరాధన ఎల్బేతెల్ హౌస్లోని the Christ Holy miracle చర్చ్లో ఉదయం కాలము పది గంటల నుండి మధ్యాహ్న కాలము పన్నెండు గంటల వరకు జరుగుతుంది. కాబట్టి మీరు మౌలాలి, హైదరాబాద్, సికింద్రాబాద్, ఈసీఎల్, తార్నాక పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే, మల్కాజ్గిరి పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే మీరు తప్పకుండా the Christ Holy miracle చర్చ్కి వచ్చి బలమైన ఆరాధన, పాటలు, వాక్య పరిచర్యలో పాల్గొని మెండైన దీవెనలు పొందుకోవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Have a good day. God bless you all. Bye.